ఏం కాలే అన్న ఏం అన్నా పడ్డాడు బండి మీదకి వెళ్ళి వస్తుండే అంబులెన్స్ వస్తుండే ఆయన ఇంటికి పోదాం ఇంటికి పోమని చెప్పి చెప్పాడు నీకు బండి నడితే బండి నడిపే నడితే ఆయనకి చెప్పు తీసుకోవతా ఎంత పని చేసిన నీ పెండ్లన్నీ ఇంత రుష్టి పెట్టినవే తాలి పుట్టు తలుసుకుని తరలి తరలి రారెనిమిటి ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అంటే నేను బెనర్ కలిసి రైట్ మీద పోతాం యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళందరికీ నేను బయట పోయినా అనేది తెలుసు ఎందుకంటే నేను పోయింది మార్నింగ్ మొత్తం చెమట చెంపుట అయిపోయి ఉన్నా ఏంటంటే వీళ్ళందరికీ ఓవర్ తెలియదు అసలు యాక్చువల్లీ వీళ్ళందరి మీద ప్రాంక్ చేస్తున్నా అది ఎట్లా ప్రాంక్ చేస్తున్నా అంటే మీరు కూడా షాక్ అవుతారు బెనర్ అయితే అని నువ్వు అసలు ఇవన్నీ ఎట్లా ఆలోచిస్తాం అన్న అంటున్నాను సో ఏంటంటే కంటెంట్ అనేది ఒక కొత్త క్రియేటివిటీ ఉండాలన్నట్టు నా ఆలోచన అందుకే ఏం లేదు నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పి మా టీం అండ్ మా వైఫ్ ఒక్కోళ్ళకే చెప్పినా ఇంకొరికి చెప్పలేదు వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళ ఫీలింగ్ అనేది చూసాం ఇప్పుడైతే నేను మొత్తం ముందట పోయినాక నాకు యాక్సిడెంట్ అవుతుంది అది కూడా చూడండి మీరు కూడా షాక్ అవుతారు కానీ రిస్క్ తీసుకొని చేస్తున్నా యాక్సిడెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనుకోరు చాలా డేంజర్గా పడతాను నేనైతే మీరు చూడరు అండ్ నేను గోపురవతో షూట్ చేస్తాను అండ్ ఆ రియాక్షన్ ఏంది మనం కెమెరా పెడితే అర్థమైపోతుంది అందుకే నేను ఏం చేస్తాను అంటే

వాళ్ళందరూ షాక్ అయిపోతారు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ యాక్సిడెంట్ కాబోతుంది నాకు అంటే వాళ్ళందరూ అయితే షాక్ అయిపోతారు ఎందుకంటే నేను చెప్పలే మా వైఫ్ ఒక్కళ్ళకి చెప్పిన ఎందుకంటే మళ్ళా ఆమె ఫస్ట్ డే క్యారింగ్ ఉంది మళ్ళీ ఏంటంటే ఇంకోటి ఆమెకి అంటే బీపీ హై అయిపోగల మళ్ళీ ఎందుకు ప్రాబ్లం అవుతుందేమో అనుకొని అది చేసినా బెనర్ తీయకు తీయక అసలు ఈ గోపురం ఉంది కదా అసలు అసలు ఫోన్ ఒక్కటి తీసినా వాళ్ళకి డౌట్ వచ్చేస్తా బుగాడు హుషారుగాడు నేనైతే ఎందుకు నేనే షాక్ అవుతున్నా వాళ్ళు ఇప్పుడు ఏమవుతుందేమో వాళ్ళకి చూడాలని ఉంది నాకైతే నా మీద ప్రేమ ఉండేటో నింబట్టే ఏడుస్తాను అనమాట ప్రేమ లేదు అంటే అయ్యో అన్నట్టు ఏమో చూద్దాం నాకైతే తెలియదు ఇప్పుడు దాకా నేను ట్రై చేయలే ఒక్కసారి చేసినా యాక్సిడెంట్ కాబోతుంది నాకు చూడాలి ఎట్లయితే సో మీరు అందరు షాక్ అవుతారనమాట మీ మీకు కూడా ఒక సస్పెన్స్లో ఉంది ఇది అనమాట సో ఏం తప్పుగా ఏం అనుకోకండి గైజ్ ఇదంతా మీ మీ గురించి కంటెంట్ ఇదంతా సో గైజ్ అన్నీ రెడీ అయి ఉన్నాయి ఆడ గైజ్ నేను ఇంటికి పోతా అన్నమాట అంటే పట్టిల్ గిట్టిలు కట్టుకొని నేను ఇంటికి పోతా వీళ్ళు ఏడబోయారు నా ఫోన్ అంబులెన్స్ మళ్ళీ నా పర్ఫెక్షన్ ఎట్లుంటుంది అంటే ముందటి వాడు చూడంగానే బౌరన్ కావాలా ఎట్లుంటది మరి మనతో అట్లుంటది మనతో పట్టిలు గిట్టిలు అన్ని తెప్పించిన అంబులెన్స్ ఉంటే ఫోన్ చేయవా ఇప్పుడు దాంట్లో వండుకొని వస్తా నువ్వు హెల్మెట్ పెట్టుకొని నా బండి తీసుకొని వస్తావు షేర్ జల్లిరా మా వాళ్ళు అసలు దీంట్లో అసలు అనుకోరు బట్ దీంట్లో పోతే వాళ్ళందరూ షాక్ అవుతారు అనమాట పోయినాకైతే కెమెరా పెట్టకు కెమెరా పెట్టినా అంటే వాళ్ళకి డౌట్ వస్తుంది ఏమంటున్నాం మా గల్లీలో షాక్ మా గల్లీలో పరిశాన్ అవుతారా నువ్వు ఏం లేదు తెలుసా నువ్వు ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు ఫోన్ చేసి చెప్పి నువ్వు బండి తీసుకొని వెళ్ళిపో వెళ్ళిపోయి వాళ్ళందరూ గ్రౌండ్ లో వస్తారు కదా అప్పుడు ఇది నువ్వు డైరెక్ట్ ఇంటి దగ్గరికి బండి పెట్టేసి స్పీడ్ ఉరుకుంటావు బండి పెట్టేసి ఉరుకుంటావు అందరికీ ఎప్పు ఇట్లా యాక్సిడెంట్ అయింది ఇమ్రాన్ అన్న వస్తున్న ఒకరికి ఎప్పదు అన్నాడు అక్కడ మీరు చెప్పకండి అది అని చెప్పారు అదే నీ సరే అక్కడ ఉందా నాకు తెలుసా పోయేటప్పుడు ఎంతమంది అరే ఫోన్ చేసి నీకు చెప్తా నువ్వు అది పెట్టుకోవా నువ్వు ఏం చేయ తెలుసా నువ్వు బండెక్కి నువ్వు ఈ గోపురం పెట్టుకొని నువ్వు బండి తీసుకొని పోయి ఆడికెళ్ళి ఇంటి దగ్గర నువ్వు జల్లి రాండి మా అన్న యాక్సిడెంట్ అయింది అక్క గెప్పకండి మీరు అందరికి జల్లి రాండి ఇడికి వెళ్ళాలా ఇడికి దేవు ఓకే బయట తీసుకొస్తాను ఆడ ఇంటి దగ్గర కళ్ళి ఉందా ఆడ తల్లి దగ్గరికి రావు గైస్ మీరు అయితే ఫోన్ చేసుకుర్రనమాట హలో ఏడున్నారు అవునా ఒకసారి వీడికి బయటికి రాలా రాళ్ళ ఎవరో ఉన్నారా ఆడ అవునా సరే అక్కకి ఏం చెప్పకు ఒకసారి ఈడ ఏమంటారు అన్న కార్ పార్క్ చేశాడు వాడికి రావు ఒకసారి శరత్ ఆ శరత్ని గంగుని బబ్బుని తీసుకొని రా ఒకసారి జల్దీరా కొంచెం అర్జెంట్ కాదు అక్కకి ఏం చెప్పకు ఒకసారి ఇక్కడికి రండి ఏమంటారు కార్ పార్క్ చేస్తారు ఇప్పుడు ఏ ఇమ్రాన్లకి యాక్సిడెంట్ అయింది చిన్న ఏమో ఆటో అడ్డం వచ్చేసి సడన్గా గుర్తిండు జో కాదు నువ్వు కొంచెం అర్జెంట్ ఇక్కడికి అంబులెన్స్ కూడా వస్తుంది ఒకసారి బయటికి రండి మీరు ఏ అక్క చెప్పుతో చెప్పు అక్క చెప్పగలు అందరికీ చెప్పు అందరికీ చెప్పక అక్కకి ఏం చెప్పకని చెప్పు మళ్ళీ అక్క టెన్షన్ పడుతుంది సో గైస్ ప్రెజెంట్ అయితే నేనైతే అంబులెన్స్ లో పోతున్నాను అనమాట గైస్ నెక్స్ట్ లెవెల్ వీడియో అనుకోరి కోరికి ఇక చచ్చిపోతే రేడు వస్తారు ఇక అందరికి ఎంత ప్రేమ ఉంది చూడాలని నా మీద ఎంత ప్రేమ ఉంది ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఇప్పుడైతే పోతున్నాం ఇంత దగ్గరికి అన్న అన్ని ఐడియా ఐరే కంట్రీలో చేస్తాడు బయటికి ఐడియాలు ఐడియాలైతే అని బేనర్ అయితే షాక్ అవుతున్నాయి ఏందన్నా ఇంత డీజర్ చేయొచ్చు అని

అందరితోనే నేనే మాటలు ఆడాలి యాక్షన్ కానీ ఏం కాలే అన్న అన్నా పడ్డాడు బండే మీద వస్తుండన్స్ వస్తున్నా నిజంగా మజ్ కాదు జరుగు బండి జరుగు వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏ చాలా దాకా అయినా దొబ్బలు ఒక ఆటోడు సడన్ గా అడ్డం వచ్చేసిండు ఎలా పడ్డాడు కాదు ఆటోడు సడన్ గా అడ్డం వచ్చేసిండు ఆయన ఇంటికి పోదాం ఇంటికి పోమని చెప్పి చెప్పాడు

అంటే హాస్పిటల్ని చెప్పినా ఫస్ట్ ఇంటికి మన చెప్పి ఇంటికి వచ్చాయి ఇంటికి తీసుకెళ్ళి తెలుసు కదా డైరెక్ట్ హాస్పిటల్ <com selection> ना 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 आ, आ... ना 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 न डिनकाका लाइर घोएि भण काथ भी जडि capacity डोढमका भी जॉकनलेट आपकर रताइबरा नॉका जा सेरा ना या जव एसान को विए जाने दोप सबते हाँ जा अ़लिया लीग Chinese कि दोप सबसा। पर भी विए विए इसेर्स करना कि दोप सब्सारी जा नित काया वाल बो నువ్వు ఆయన గెపుతూ రేందుకు ఆగు నా నడి నేను అయినా నడిపినా ఇంటికి ఆగనా నాకు ఆగురు

மே போ அப்படி நீ நான் அந்த அடுத்த ஆட்டோ அட்ரோ

えまいの昼間にもないで。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。ああ。<horizontally descriptively> <writers> <printed play with God> <Destiny> నేను ఆల్రెడీ చెప్పాను అన్నకేమైనా మీకే ఏం తెలుసు చెక్కు నువ్వు తీసుకోబోతావన్నావు ఆయన అంటున్నా हाँ ये मगाइसा यार ये इंकल आकर आकर बाबा को कौन बालिका बिर्गिया बिर्गिया यार सायमला तो पास है नहीं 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 जरूर एम वाले एम वाले एम तो पंजीसनो నీ పెండ్లాన్ని ఇంత దృష్టి పెట్టినారే తాళిబుట్టు తలుసుకుని తరలి తరలి రారెనిమిటి కన్నీరు నీలి చేనులే

અંદર <laughs> કલસી

Fungi is static but it is very hot. <government> be careful not to cut your chin. Sorry. Ups! What happened to my teeth? warn you that you will get a 3000 subscribers soon. You might be Mich arrange to die? Wake up a bit. You have 거는 a أسئلة. A sea sheep has long teeth. నువ్వు ఇంతసేపు ఇంత సంతోషంగా ఐదారు వేలు ఇచ్చి కొబ్బరి పడిన బయట Hei. <laughs> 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 నా పక్కన ఎంతమంది ఊరు కళ్ళలో నీళ్ళే సో అయితే చూడండి నా మా మీద ఎంతో ప్రేమ ఉందావా మా వాళ్ళు అందరూ వచ్చేసినావు అంటే అగ మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ మా అమ్మమ్మ ఆమె కూడా వచ్చేసింది అంత మీదికెళ్ళి లేం లేదు వీళ్ళ ప్రేమ ఎంత ఉంది చూద్దాం అనుకున్నా కానీ వీళ్ళ నేను ఇలా ఇలా అందరు రియాక్షన్ ఏమో నీకు మంది తిడుతున్నారు అదే అందరిని అన్నాను ఏం చేసినట్టు ఇప్పుడు ఆడిపోయింది ఎవరు అక్క బడిపోయి